Welcome to iDream. నేను మీ సురేఖ. నిన్న కలకత్తా హైకోర్టు ఒక తీర్పిచ్చింది. ఒక తెలియని ఆడవారిని, తెలియని అమ్మాయిని డార్లింగ్ అనే పేరుతో కనుక పిలిచినట్లయితే వాళ్ళు శిక్షార్హులు, హెరాస్మెంట్ కేసు కింద కన్సిడర్ చేయొచ్చు అని చెప్పి. అయితే ఈ విషయం గురించి మాట్లాడటానికి ఇవాళ మనతో పాటు ఉన్నారు Telangana high court advocate Nageswara Rao Pujari గారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
సరే, ఏంటి సార్, డార్లింగ్ అని పిలిస్తే అన్నోన్ ఉమెన్ని హెరాస్మెంట్ కేసు కింద కన్సిడర్ చేయొచ్చు అని అన్నారు కదండి, దీని దీని గురించి ఒకసారి చెప్తారా అండి?
అవును, అది నిన్న మనకు సు- ఆ, మనకు కలకత్తా హైకోర్టు అది జడ్జిమెంట్ ఇచ్చింది.
కలకత్తా హైకోర్టు.
ఏంటంటే అన్నోన్ ఉమెన్ కనుక మనం డార్లింగ్ అని పిలిస్తే అది సెక్షువల్ హరాస్మెంట్ కిందకే వస్తుంది కాబట్టి అట్లా ఎవరైనా పిలిస్తే కనుక దాన్ని మనం శిక్షించవచ్చు వాళ్ళని అనేది మనకు ఆ జడ్జిమెంట్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు మీరు ప్రధానంగా చెప్పేది ఏంటి అంటే ఒక అన్నోన్ ఉమెన్ని కనుక డార్లింగ్ అని పిలిస్తే శిక్ష వేయచ్చు అనేది ఇప్పుడు ఆ జడ్జిమెంట్ వల్ల తెలిసింది కదా.
హ్మ్. హ్మ్.
ఈ ప్రపంచానికి తెలియని విషయం ఒకటి ఏముంది అంటే మనం ఇంట్లో వాళ్ళని కూడా ఇష్టం ఉన్నట్టు పిలిస్తే జైలు శిక్ష వేస్తారనే విషయం చాలా మంది తెలియదు.
హ్మ్. హ్మ్. ఇంట్లో వాళ్ళని కూడా.
ఇంట్లో వాళ్ళని కూడా, కట్టుకున్న భార్యను కానీ లేకపోతే మనతో పాటు ఉన్న ఇతర లేడీస్ని కానీ.
ఓకే. హా. హా.
ఇప్పుడు అది అన్నోన్ ఉమెన్ అంటున్నారు కదా, నేను నోన్ ఉమెన్ గురించి చెబుతున్నా.
ఆ! నోన్ వుమెన్ కూడా. ఓ.
డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్లో చాలా క్లియర్గా రాశారు దాంట్లో నేమ్ కాలింగ్ అని.
ఆ! ఓకే.
నేమ్ కాలింగ్ అంటే ఏంటంటే ఒక వ్యక్తిని, అంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని ఎవరినైనా, ఓ తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, వైఫ్ కావచ్చు, ఎవరినైనా సరే ఇష్టం ఉన్నట్టు పిలవద్దు.
ఆ! ఆ!
వాళ్ళని గౌరవం ఇచ్చి గౌరవం ఇచ్చి వాళ్ళని సంబోధించాలి తప్ప, వాళ్ళకు తగిన గౌరవంగానే వాళ్ళని పిలవాలి తప్ప, వాళ్ళని ఇష్టం ఉన్నట్టు రావే పోవే ఇట్రావే ఇంకా గలీజ్గా మాటలు వాళ్ళని ఇష్టం ఉన్నట్టు పిలిస్తే వాళ్ళు కనుక కంప్లైంట్ ఇస్తే డెఫినెట్లీ వాళ్ళు కూడా శిక్ష పడుతుంది.
హ్మ్. హ్మ్. Okay.
Up to two years వరకు శిక్ష పడే అవకాశం ఉంది దాంట్లో.
ఆహా! నోన్ పర్సన్ కూడా.
దాన్ని నోన్ పర్సన్ కూడా.
సపోజ్ ఇప్పుడు కొన్నాళ్ళు నచ్చింది అనుకోండి పిలిచినప్పుడు, ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు.
ఏది ఇప్పుడు ఎక్కడైనా కూడా అదే అంటున్నా, ఎక్కడైనా కూడా ఏంది అంటే కంప్లైంట్ ఇవ్వనంత వరకు, ఇప్పుడు ఒక దొంగతనం జరిగింది అనుకో, కంప్లైంట్ ఇవ్వనంత వరకు వాళ్ళిద్దరు యాక్సెప్ట్ ఉంటే ఓకే అది.
<laughs> ఆ!
ఇప్పుడు వాళ్ళిద్దరు, ఇప్పుడు ఒక వ్యక్తి ఒక హస్బెండ్ భార్యని ఇష్టం ఉన్నట్టు పిలుస్తాడు, జనరల్గా చెప్తున్నా.
ఆ!
ఏదో లావుగా ఉన్న భార్య ఉందనుకో, ఏ బాగున్నావు ఇట్రా అట్రా అని ఏదో పిలుస్తుంటారు జనరల్గా. అది ప్రేమతోని పిలిచినప్పుడు వాళ్ళిద్దరు యాక్సెప్టెన్స్ ఉన్నంత కాలం అది క్రైమ్ కాదు.
హ్మ్.
ఎప్పుడైతే ఆపోజిట్ పార్టీకి నచ్చదో ఆ పిలుపు, ఆ పిలుపు ఎప్పుడైతే ఆపోజిట్ పార్టీకి నచ్చదో అప్పుడు వాళ్ళు కంపల్సరీ డొమెస్టిక్ వైలెన్స్ కింద కనుక వాళ్ళు కేసు వేస్తే వీళ్ళకి కంపల్సరీ శిక్ష పడుతుంది.
చెడిందో ఇద్దరి మధ్య ఆ రోజు. హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు అందరూ up to two years jail శిక్ష వేసే అవకాశం ఉంటుంది దాంట్లో.
ఎలాంటి శిక్ష పడుతుందండి ఇలాంటి వాళ్ళకి? అప్ టు టూ ఇయర్స్. దాంట్లో మళ్ళీ ఇంకేమి మార్పు లేదు.
డెఫినెట్లీ దాంట్లో ఏం ఏం అదే చెప్తున్నా నేను. ఇప్పుడు అన్నోన్ పర్సన్ని పిలిస్తే కాదు, ఫస్ట్ నోన్ పర్సన్ని పిలిస్తేనే.
ఆ! <laughs>
ఇంట్లో ఉన్న కట్టుకున్న భార్యను కానీ తల్లిని కానీ, లేకపోతే మన ఎవరైతే ఇంట్లో అక్క చెల్లెలు ఉంటారో వాళ్ళని మనం గౌరవించి సంబోధించాలి అనేది మనకు డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్లో చాలా క్లియర్గా చెప్పారు.
ఫ్రెండ్స్. హ్మ్. హ్మ్.
వాళ్ళని కనుక నీ ఇష్టం ఉన్నట్టు పిలిస్తే, ఒకవేళ వాళ్ళకి అది నచ్చకపోతే వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ కనుక ఇస్తే అది తీసుకొని వాళ్ళకు అది కనుక నిరూపించబడితే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ శిక్ష వేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
దాన్ని నేమ్ కాలింగ్ అంటారు. దాన్ని నేమ్ కాలింగ్ అంటే ఎట్లా పడితే అట్లా పిలవనీకి లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని మనం గౌరవిస్తూ సంబోధించాల్సిందే, ప్రతి వ్యక్తిని గౌరవిస్తూ సంబోధించాల్సిందే, ఎస్పెషల్లీ లేడీస్ని అనేది చాలా స్పష్టంగా ఆ యాక్ట్లో రాయబడ్డది.
హ్మ్.
సో ఎప్పుడైనా కూడా ఏంటంటే ఇప్పుడు అందరికీ నేను చెప్పగలిగేది ఏంటంటే ఇంట్లో ఉన్న ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండి, అంటే మన దగ్గర మనోళ్ళే కదా, ఇంట్లోలే కదా, ఏమనుకోరు కదా, ఆ పోలీస్ స్టేషన్ పోతారా లేకపోతే ఆ కోర్టుకు పోతారా అనే పద్ధతులు వెళ్ళిపోయినాయి ఇప్పుడు.
<chuckles> జాగ్రత్త. హ్మ్. హ్మ్.
ఎవ్రీబడి ఈ భూప్రపంచంలో పుట్టిన ప్రతి ఒక్కరు వాళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది కోరుకుంటున్నారు కాబట్టి మనకు నచ్చినా నచ్చకున్నా వాళ్ళకున్న వాళ్ళకు మనం సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడాలి.
హ్మ్.
అది ఇంక అన్నోన్ ఉమెన్ అంటారా, అన్నోన్ ఉమెన్ నేను డార్లింగ్ అని పిలిస్తే ఎట్లా తప్పే కదా అది.
హ్మ్.
కాబట్టి చాలా అట్లా సెక్సువల్ హరాస్మెంట్ కేసు కింద చాలా, అంటే సెక్సువల్ హరాస్మెంట్ అనేది దీంట్లో రకరకాలు ఉంటాయి మనకు మళ్ళీ.
హ్మ్.
ఓకే, ఇప్పుడు మనకు ఐపీసీ కిందకు వస్తే సెక్సువల్ హరాస్మెంట్ వేరే ఉంటుంది, నీకు sexual harassment at work place ఉంటుంది, ఆ యాక్ట్ ఉంది అది యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్. యాక్ట్.
అసలు ఆ యాక్ట్లో మీకు చెప్పాలంటే ఏంటంటే ఈ యాక్ట్ ఉందనే విషయం కూడా పనిచేసే ఆడవాళ్ళకి ఎవరికి చాలామందికి తెలియదు ఇంకా.
ట్రూ. హ్మ్.
Sexual harassment at work place అనే ఒక యాక్ట్ ఉంది.
హ్మ్.
ఎవరన్నా వాళ్ళు ఉన్న ఆఫీస్లో ఎవరన్నా సెక్షువల్గా కానీ లేకపోతే ఇంకా అసభ్యంకరంగా చూసినా మాట్లాడినా వాళ్ళని ప్రలోభ పెట్టినా లేకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టినా వాళ్ళ చూపులతో ఇబ్బంది పెట్టినా మాటలతో ఇబ్బంది పెట్టినా దానికి కంప్లైంట్ ఇస్తే ఆ ఎంప్లాయీని టెర్మినేషన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
తర్వాత వాళ్ళకి సంబంధించిన ఏవైతే పేపర్స్ ఉంటాయో అవి ఇవ్వరు, తర్వాత శాలరీ కట్ చేస్తారు. ఇవన్నీ తెలియదు వీళ్ళకి చాలామందికి.
వర్క్ ప్లేస్‌లో కూడా హెరాస్మెంట్ జరిగినప్పుడు ఎలా అప్రోచ్ అవ్వాలి?
వర్క్ ప్లేస్లో కూడా చాలామంది తెలియదు ఇప్పటికీ.
హ్మ్.
ఒక ఎనిమిది మంది ఒక పది మంది ఆడవాళ్ళు పనిచేసే కంటే ఎక్కువ ఉన్న ప్లేస్లో అది ఏ రంగమైనా సరే, ఇక్కడ వర్క్ సెక్సువల్ హరాస్మెంట్ యాక్ట్లో చాలా స్పష్టంగా నిర్వచించింది ఏంది, అది ఏ రంగమైనా పర్లేదు, ఒక group of the women more than ten members ఎక్కడైతే పనిచేస్తారో అక్కడ ఈ యాక్ట్ పనిచేస్తుంది.
హ్మ్. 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 అంటే సార్ ఇప్పుడు ఏమనిపిస్తదంటే అండి, నాకు పర్సనల్‌గా అనిపించింది. డార్లింగ్ అని పిలిస్తే అన్నోన్ పర్సన్‌కి హెరాస్మెంట్ కింద కన్సిడర్ చేశారు. ఎలా అని నవ్వుకున్నప్పటికీ కూడా నవ్వేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆహ్, ఆదిలోనే చెక్ పెట్టినట్టు అనిపించిందండి. Because ఎందుకంటే హెరాస్మెంట్‌కి ఆహ్, స్టార్టింగ్ స్టేజ్ ఇదే ఏమో బహుశా.
definitely కదా. ఇప్పుడు ఆ అమ్మాయి
డార్లింగ్ అని పిలుస్తూ మెసేజెస్ లాంటివి పెట్టడం.
అమ్మాయి అమ్మాయి తీసుకున్నప్పుడు అది సెక్సువల్ హరాస్మెంట్ కిందకే వస్తుంది.
హ్మ్.
మన దగ్గర ఇప్పుడు ఒక అమ్మాయిని గట్టిగా నువ్వు ఒక ఒక నిమిషం పాటు ఇట్లా ఇట్లా స్టేర్గా చూసినా కూడా క్రైమే, చూస్తే కూడా క్రైమే.
సో చూస్తే కూడా క్రైమేనా అండి?
ఇంకా నువ్వు నువ్వు మాట్లాడడానికి పోయినావు మనకాడ.
<laughs> హ్మ్.
సో
ఒక అమ్మాయిని నువ్వు గట్టి ఒక ఒక నిమిషం ఎక్కడ నిలబడి ఇట్లా కిందికి పైకి చూసినప్పుడు క్రైమే అది.
హ్మ్.
విత్ ఈవెన్ వితౌట్ టాకింగ్ ఆ చూపులతోనే ఒక వంకర చూపు చూసినామంటే అది క్రైమే అది.
హ్మ్.
They can file case.
సరే, ఎటు ఈ సెక్షువల్ హెరాస్మెంట్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి వర్క్ ప్లేస్లో ఎలాంటి గెస్చర్స్ని మనం సెక్షువల్ హెరాస్మెంట్గా కన్సిడర్ చేస్తామండి?
ఒకటి ఒక బ్యూటిఫుల్ ఏంటంటే జనరల్గా చెప్పేది ఏంటంటే ఆడవాళ్ళకు భగవంతుడు ఇచ్చిన వరమో ఏందో తెలియదు కానీ వాళ్ళ చూపుని కానీ టచ్ని కానీ వాళ్ళు ఇమ్మీడియట్లీ విత్ ఇన్ సెకండ్స్లో, అంటే సెకండ్ అనే పదం కూడా అవసరం లేదు అనుకుంటా వాళ్ళకి నాకు తెలిసి.
గెస్ చేసేయచ్చు, తెలిసిపోతుంది. <laughs> అవునండి,
ఒక వ్యక్తి మాట్లాడే విధానంతో తర్వాత చూసే విధానంతో వాళ్ళు అది చెప్పేస్తారు వాళ్ళు ఈజీగా, ఇది సైన్ ఏముంది ఇక్కడ అనేది వాళ్ళకి తెలుస్తుంది.
చెప్పేయచ్చు. హ్మ్. హ్మ్.
కానీ చాలామంది ఏంటంటే ఇగ్నోర్ చేసేస్తారు.
హ్మ్.
చాలామంది అంటే అలా ఇది తీసుకోవాలి వెళ్ళిపోతుంటారు చాలామంది.
ఓకే.
ఆ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటారు కదా, ఆ టచ్ కానీ మాట్లాడే విధానం కానీ ఆ వంకర చూపులు కానీ అటెన్షన్ కానీ ఆ చూసే విధానం కానీ వాళ్ళు ఈజీ కనిపెట్టేస్తారు వాళ్ళకి.
హ్మ్. ఎక్కడ ఏ రకమైన మనకి ఇన్కన్వీనియన్స్ అనిపించినా కూడా సెక్షువల్ హెరాస్మెంట్ కింద కేస్ పుట్ ఆన్ చేయొచ్చు.
డెఫినెట్లీ పెట్టచ్చు. అది ఇంక్లూడింగ్ ఇంట్లో కావచ్చు, వర్క్ ప్లేస్లో కావచ్చు, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కావచ్చు, ఎవరికైనా ఇబ్బంది కలిగినప్పుడు, ఎనీ లేడీకి ఇబ్బంది కలిగినప్పుడు సీక్వెన్స్ ఇల్లు కావచ్చు, ఆఫీస్ కావచ్చు, స్కూల్స్, కాలేజెస్, లేదంటే బయట ఉన్న ప్రదేశాలు, తెలిసిన వ్యక్తి, తెలియని వ్యక్తి, ఎవరికైనా ఇన్కన్వీనియన్స్ కలిగినప్పుడు వాళ్ళ చూపుల ద్వారా కానీ వాళ్ళ మాటల ద్వారా కానీ ఇన్కన్వీనియన్స్ కలిగినప్పుడు వాళ్ళు డెఫినెట్లీ కేసు పెట్టే అధికారం వాళ్ళకు ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
డెఫినెట్లీ కేసు పెట్టే అధికారం ఉంటుంది. ఆ కేసు పెట్టిన తర్వాత ఒకవేళ నిరూపించబడితే ఆ ఎదుటి వ్యక్తికి శిక్ష పడే అవకాశం కూడా ఉంటుంది.
Thank you so much sir. చాలా వివరంగా మా వాళ్ళకి వివరించినందుకు మరోసారి ప్రత్యేక ధన్యవాదాలండి. నమస్కారం.